Jagan అసెంబ్లీకి వెళ్ళాలి, Jagan అసెంబ్లీకి వెళ్ళాలి. ఇది పార్టీలో ఒక రకంగా మిగిలిన పది మంది ఎమ్మెల్యేలు, అంటే జగన్మోహన్ రెడ్డితో కలిసి పదకొండు మంది ఎమ్మెల్యేలు కాబట్టి పది మంది ఎమ్మెల్యేలు అంత కోరుకుందో లేదో తెలియదు కానీ ప్రజల్లో కూడా అంత కోరుకుందో లేదో కానీ షర్మిలలో మాత్రం ఆ కోరిక కనిపిస్తోంది. అందుకే ఒక ట్వీట్ కూడా చేశారు ఆమె, Jagan అసెంబ్లీకి వెళ్ళాలి, Jagan అసెంబ్లీకి వెళ్ళి బడ్జెట్ సమావేశాల్లో పాల్గొని. మరి చెల్లెమ్మ కోరిక Jagan తీరుస్తారా లేదంటే ఆయన కోరిక ఏంటి? ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ఆయన కోరికే కాదు, డిమాండ్ కూడా. అందుకే కోర్టు వరకు కూడా వెళ్ళారు. ఒకవేళ ప్రతిపక్ష హోదా ఇస్తే ఆయన వెళ్ళడానికి రెడీ, ఎందుకంటే ఆయనకు ఒక హోదా వస్తుంది, ఆయనకి మాట్లాడడానికి సమయం ఇస్తారు, అధికార పక్షం ముఖ్యమంత్రితో సహా ఆయనకు కూడా సమయం ఉంటుంది. ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేనప్పుడు ఆయనకి మైక్ ఇవ్వరు. ఎందుకు నేను ఇంకెందుకు వెళ్ళాలి, వాళ్ళు పెట్టే టార్చర్ భరించడానికి అనేది ఇన్నర్గా జగన్మోహన్ రెడ్డి గారి ఫీలింగ్, ఓపెన్ అందరికీ తెలిసిన విషయమే ఇది. కాకపోతే ఇక్కడ Jagan అసెంబ్లీకి వెళ్ళకపోవడం అనే దాన్ని ఒక పెద్ద తప్పుగా చూపిస్తున్నారు. అదే ఒక పెద్ద తప్పుగా ప్రజలు భావించేలాగా అటు ప్రత్యర్థులు అంటే ఆ అధికార పక్షంలో ఉన్న పార్టీలే కాదు, చివరికి కాంగ్రెస్ పార్టీ కూడా అదే రేట్ చేస్తుంది. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా షర్మిల ఉన్నారు కాబట్టి. మరి ఓకే, ప్రజల కోరిక పక్కన పెట్టేద్దాం, లేదంటే ప్రత్యర్థులు లేదంటే అధికార పక్షం రమ్మంటున్నారు కాబట్టి అది పక్కన పెట్టేద్దాం. ఇక్కడ చెల్లెమ్మ అడుగుతున్నారు కాబట్టి వెళ్తారా, ఆమె కోరిక తీరుస్తారా? ఎందుకంటే మరి వెళ్ళి ఏం సాధించాలి? కాకపోతే Jagan పదే పదే పించింగ్ చేయడానికి ఈ పదం బాగా వాడుతున్నారు. ఇప్పుడు షర్మిల గారు కూడా అదే బాటలోకి వచ్చేసారు. ఎందుకు అసెంబ్లీకి వెళ్ళట్లేదు, ఎందుకు అసెంబ్లీకి వెళ్ళట్లేదు, దమ్ముంటే అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీలో చర్చించాలి అనేది. మరి ఆ కోరిక తీరుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే వెళ్ళే ఇంట్రెస్ట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో కనిపించట్లేదు.